బండి సువార్త రాజ్ గారు వచ్చి చివరిగా ఆయన చెప్తారు. అనంతరం మనం ముందుకెళ్దాము. ఈ లోపల మరి బిలీవర్స్ కి స్వీట్స్ తీసుకొచ్చారు స్టీఫెన్ గారు. త్వరగా అవి చెక్ పెట్టండి. ఎవరు కూర్చున్న ప్లేస్ లో కదలొద్దు. మీకు రోడ్ కేక్ అలాగే స్వీట్ ఇవ్వబడితే బిలీవర్స్ కి, విశ్వాసులు మాత్రమే. దయచేసి మీరు కూర్చోండి. మీ మీ ఎద్దుకు వచ్చి వారు ఇస్తారు.
అందరూ చప్పట్లు కొడదాం పిల్లరా, అందరూ చప్పట్లు కొట్టండి. పేరెంట్ని పంపించేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ సమయంలో ఈ చక్కటి అవకాశాన్ని తొండంగి మండల ఫెలోషిప్ వారు మా ఏ కొత్తపల్లి గ్రామానికి ఇంతమంది దేవుని యొక్క సేవకులు సేవకురాండ్రులు ఇచ్చేసి మా యొక్క ప్రాంగణంలో ప్రార్థన జరిపించినందుకు అవకాశం కల్పించిన ఎంపీపీ మన ఈ మండల ఫెలోషిప్ తరపున అవకాశం కల్పించిన వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ సమయంలో ప్రత్యేకంగా వారు రాజకీయ నాయకులు, అలాగే గ్రామంలో ఉంటున్న నాయకులు మన మధ్యలోనికి విచ్చేసి వారు ఎంతగానో మన యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని వారి గొప్పగా మనల్ని వారిని సత్కరించాము. అలాగే మన యొక్క సత్కారాన్ని మన్నించి మన ప్రేమతో మరి ఫ్యూచర్లో కూడా మనకి సహాయ సహకారాలు ప్రార్థన ద్వారా అందించమన్నారు. వారు సహకరిస్తారని కూడా వారు మనకు తెలియజేసినందుకు వారికి వందనాలు తెలియజేసుకుంటున్నాము. అదే రీతిగా ఈ సమయంలో ఈ ఫెలోషిప్ని ఫౌండర్గా ఉండి నడిపిస్తూ మరి ఎంతమంది ఫౌండర్గా ఉన్నప్పటికీ దివాకర్ గారు అలాగే థామస్ బాబు గారు కూడా వారు పెద్దలుగా ఉండి మనం నడిపించి ఎంతగానో మనం ముందుకు తీసుకుని వెళ్తున్నారు. అదే రీతిగా ఈ ఫెలోషిప్ అధ్యక్షులు ఆశీర్వాదం గారు వచ్చిన తర్వాత కొన్ని నూతనమైన పథకాలను కూడా వారు తీసుకుని వచ్చారు. చాలా సంతోషకరమైన విషయము, అందరికీ సహాయం చేయడము, అలాగే ప్రతి వారిని అనేకమైన సేవకులను కూడా కూడగట్టడము ఆశీర్వాద గారు ఈ యొక్క అధ్యక్షతన ఈ టూ ఇయర్స్ బట్టి కూడా అనేక మందిని సేకరించి వారికి కావలసిన ఆర్థికమైన సహాయాన్ని కూడా అందించడం కూడా మరి ఆశీర్వాద గారి యొక్క గొప్పతనము. మరి వారికి చేదోడు వాదోడుగా మంచి సెక్రటరీని కూడా మనకి ఏర్పాటు చేసినందుకు వందనాలు. వారి ఇరువురు కూడా చక్కగా మరి ఫెలోషిప్ని ముందుకి నడిపించడంలో వారు ముందుకు తీసుకొని వెళ్తున్నారు. అదే రీతిగా మన జిల్లా నాయకులు ఫెలోషిప్ నుండి అలాగే మైనారిటీ నుండి కూడా వారు కూడా మన మధ్యలోనికి వచ్చి వారిని మన ఆశీర్వదించడము చాలా గర్వించదగ్గ విషయము. అదేవిధంగా ఈ సంవత్సరంలో మైనారిటీ అధ్యక్షులుగా మన ఏ కొత్తపల్లికి చక్కటి అవకాశం కల్పించిన రాజకీయ నాయకులు కూడా సంతోషకరమైన విషయము. అందులో మరి ప్రధాన అధ్యక్షులుగా రవిసాగర్ గారు, వైస్ అధ్యక్షులుగా పౌల్ రాజు గారు, అలాగే ప్రధాన సెక్రటరీగా థామస్ బాబు గారిని మన ఊరికి వారు కేటాయించడం కూడా ఇది ధన్యకరమైన విషయము. ఈయనన్నింటిలో కూడా మరి నరేష్ గారు కూడా ఎంతగానో మన ఊరిని ప్రేమించి మరి వారు కూడా ఈ ఫెలోషిప్లో సహకరించడము, అలాగే స్టీవెన్ గారు టర్నింగ్లో పరిచర్య చేస్తున్న వారు వారు కూడా పాస్టమ్మ గారికి భర్తలు లేని వారికి వారు నెల నెల సహకరిస్తున్నారు. అలాగే మన పాల్సనయ్య గారు కూడా ఏ సేవకులు ఏర్పాటు చేసినా సరే మరి ప్రతి వారికి కూడా ఆ యొక్క వారు ఇవ్వాల్సిన సహాయాన్ని కూడా అందించి మనకు ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. మరి ఇటువంటి సమయంలో కూడా ఇది ఇది ఎంతగా ఘనముగా జరగడానికి మన ఫెలోషిప్లో ఉంటున్న ప్రతి పాస్టర్ గారు పాస్టమ్మ గారు చేసిన ప్రార్థన ఫలితమే ఇంత ఘనముగాను మర్యాదగా జరిగింది. మరి మీకు అందరికీ మరి చక్కటి భోజనాన్ని కూడా మరి దైవ సేవకుల కుటుంబాలకి చక్కటి విందును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆర్కెస్ట్రా వారికి, ఇలాగే సప్లై వారికి, తర్వాత మాకు ఈ అవకాశం కల్పించిన మండల ఫెలోషిప్ వారికి, మరి ముఖ్యంగా యేసు బా యేసు రాయబారుల సహవాసాన్ని మరి థామస్ బాబు గారి అధ్యక్షన చక్కగా నడిపించి మరి మాకు కూడా సహకరించిన మొట్టమొదట జోషి నాన్నగారు వారి యొక్క కుమారుడైన బావగారు బాబ్జీ గారు, అలాగే రాజశేఖర్ గారు, సిహెచ్ రాజశేఖర్ గారు, తర్వాత లోకల్గా ఉంటున్న ప్రెసిడెంట్ గారు, వీరందరూ కూడా ఈ రాయబారుల సహవాసం సహకారంతో మీకు ప్రేమ విందుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది స్వీకరించి తర్వాత ఇక్కడికి వచ్చినట్లయితే మరలా బహుమతి ప్రదానం కూడా ఉంటుంది. మరి చక్కటి అవకాశాన్ని కల్పించిన మరి ఈ యొక్క అధ్యక్షుల వారికి అండ్ అలాగే మండలంలో ఎంపీ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈ సమయంలో ముగిస్తున్నాను. Thank you.
Please, మన సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం పాస్టర్స్. మరి వాక్యము వల్ల కొంచెం అరగంట ఎక్కువైంది, దయచేసి క్షమించాలి. మనం ముగింపు చేసుకొచ్చాం. ముఖ్యంగా క్రిస్మస్ కాక కేక్ కటింగ్ ఉంటుంది, మనకు తెలియని విషయం కాదు. మరి పాస్టర్ గారు పిల్లలు దయచేసి రావాలి. చిన్న ప్రార్థన చేద్దాం. మన మొదటిటువంటి మరి బాలరాజు గారు చాలా చక్కగా ఈ అన్వర్ కొత్తపల్లి పాస్టర్స్ రాయపల్లి సహవాసం సేవకులు మరి నిన్న మూడు రోజులు ఇక్కడ పనిచేశారు. ఈ గడ్డి ఆకులు ఇవన్నీ చాలా పేపర్లు అన్ని.